జగన్ జమానాలో కేంద్ర పథకాల విధ్వంసం విలువ ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు కోట్లు, నష్టపోయిన ప్రజలు ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కోట్ల ప్రజల పైమాటే. భూసార కార్డుల నుంచి వైద్య కళాశాలల మౌలిక నిర్మాణం, మౌలిక సౌకర్యాల కల్పన వరకు వైఫల్యమే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, శిశువులు, రైతులు, మహిళలు అంతా బాధితులే. కొంతేమో తీసుకురాలేదు, కొంతేమో పక్కదారి పట్టించాడు నిధుల్ని. అంటే మౌలిక సదుపాయాల కల్పన కోసం వచ్చిన నిధుల్ని కూడా సంక్షేమ పథకాలకు మళ్ళిస్తే మౌలిక సదుపాయాల అభివృద్ధి జరగకుండా డెవలప్మెంట్ అనేది ఎలా జరుగుద్ది? సో జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం ఖరీదు ఇప్పుడు మనం మాట్లాడుకున్నది. వైసీపీ హయాంలో పూర్తిగా ఎందుకు ప్రజలు తీవ్ర అసహనం మీకు గుర్తుంది కదా. పంచాయతీల్లో బ్లీచింగ్ చేయడానికి డబ్బులు లేవు. ఎందుకని వచ్చిన పంచాయతీ నిధులు జగన్ గారు మళ్లించేశారు కదా. మరి అదే పంచాయతీ నిధులు పంచాయతీలకు సక్రమంగా వాడుంటే ఒక డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, పంచాయతీ రోడ్లు కానివ్వండి, ఆ లేదా వాటర్ సిస్టమ్ కానివ్వండి, ఎంత సక్రమంగా ఉండేది, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేది కదా. జగన్మోహన్ రెడ్డి హయాంలో కేంద్ర ప్రభుత్వం ఎందుకు డబ్బులు ఇవ్వడానికి భయపడేది అంటే అందుకే భయపడేది.